గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మా. మూడవ రాశిలో రవిశుక్రులు, ఏకాదశస్థ చంద్రుడు, ధనస్థానంలో బుధుడు. ఉద్యోగంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు సూర్యనారాయణమూర్తి తృతీయంలో ఉచ్చులో ఉండటం ద్వారా కలుగుతాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తగినంత ప్రోత్సాహం తోటివారి నుండి లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. అభివృద్ధిని సాధించడానికి ఇది మంచి కాలము. సూర్యుడు ఒక్కడు ఉచ్చులో ఉండి యోగిస్తున్నటువంటి సందర్భం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. తృతీయ స్థాన గతుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవడం కోసమే ఉత్సాహంగా మీ కర్తవ్యాలను మీరు చాలా జాగ్రత్తగా పూర్తి చేసుకోండి. అన్నిటా విజయం లభిస్తుంది. అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలం. ఏకాగ్రతతో సకాలంలో పనిచేసి శుభాలను సాధించాలి. ప్రయత్న బలం ఎంత బలంగా ఉంటే ఏలినాటి శని దోషం అంతా తొలగిపోతుంది. వ్యాపారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ద్వితీయంలో ఉన్నటువంటి బుధుడు ఏలినాటి శని దోష ప్రభావాన్ని అధిగమించి సత్ఫలితాలు ప్రసాదిస్తారు. మంచి జరుగుతుంది. మీ వల్ల నలుగురికి కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బుద్ధి బలంతో ఆలోచించి మేలైన భవిష్యత్తుని సాధించండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ధనాన్ని పొదుపు చేయండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు కలుగుతుంది. సంస్కార భూయిష్టమైన కొన్ని నిర్ణయాలు మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. కాలం అనుకూలంగా ఉంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మనశ్శాంతి కూడా లభిస్తుంది.
గురుగారు, కుంభరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదేవతను స్మరించండి.
అలాగే గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కుంభరాశి వారు ఇష్టదేవతను దర్శించండి.
కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలి?
నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.